నమస్తే friends, welcome to YT Brahma Academy channel. ఈ వారం కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే, దేశంలో మొట్టమొదటి రేచు కుక్కల పునరుత్పత్తి కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ విశాఖపట్నం. దేశంలో మొట్టమొదటి రేచు కుక్కల పునరుత్పత్తి కేంద్రం విశాఖపట్నంలోని ఇందిరాగాంధీ జూ పార్కులో ఉంది. ఈ రేచు కుక్కలను అడవి కుక్కలు అని కూడా అంటారు. ఈ పునరుత్పత్తి కేంద్రంలో అత్యధికంగా వీటి సంతానం పెరగడంతో ఇక్కడి రేచు కుక్కలని వేరే రాష్ట్రాలు తమ జూ పార్కులకి తీసుకువెళ్తూ వారి దగ్గర ఉన్న ఇతర జంతువులని ఈ ఇందిరాగాంధీ జూ పార్కుకి అందిస్తున్నారు. గత ఆర్థిక సంవత్సరంలో ఈ క్రింది దేశ పర్యాటకులు అత్యధిక సంఖ్యలో మన దేశాన్ని సందర్శించారు. ఆన్సర్ బంగ్లాదేశ్. గత ఆర్థిక సంవత్సరంలో బంగ్లాదేశ్ పర్యాటకులు అత్యధిక సంఖ్యలో మన దేశాన్ని సందర్శించారు. 2023-24 సంవత్సరంలో 21.08 లక్షల బంగ్లాదేశ్ పర్యాటకులు మన దేశాన్ని సందర్శించారు. తర్వాతి స్థానాల్లో అమెరికా, యూకే ఉన్నాయి. గ్లోబల్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ 2024 నివేదిక ప్రకారం ఇంగ్లీష్ భాష మాట్లాడే వారిలో ప్రపంచ సగటులో ఇండియా ఎన్నవ స్థానంలో ఉంది? ఆన్సర్ 1వ స్థానం. గ్లోబల్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ 2024 నివేదిక ప్రకారం ఇంగ్లీష్ భాష మాట్లాడే వారిలో ప్రపంచ సగటులో ఇండియా 1వ స్థానంలో ఉంది. ఈ నివేదికను పియర్సన్ సంస్థ వెలువడించింది. ఇంగ్లీష్ భాష మాట్లాడే అంశంలో ప్రపంచవ్యాప్త సగటు 54 కాగా ఇండియా స్కోర్ 57గా ఉంది. ఇంగ్లీష్ భాషా నైపుణ్యం అంశంలో ప్రపంచవ్యాప్త సగటు 57 కాగా ఇండియా స్కోర్ 52గా ఉంది. ఇంగ్లీష్ రాయడం అంశంలో ప్రపంచవ్యాప్త సగటు 61 కాగా ఇండియా స్కోర్ కూడా 61గా ఉంది. ఇండియాలో రాష్ట్రాల వారీగా ఇంగ్లీష్ భాష వినియోగంలో ఢిల్లీ అగ్రస్థానంలో ఉండగా రాజస్థాన్, పంజాబ్ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. గ్లోబల్ హెల్త్ ఇండెక్స్ 2024 నివేదికలో భారతదేశం ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 112వ స్థానం. గ్లోబల్ హెల్త్ ఇండెక్స్ 2024 నివేదికలో భారతదేశం 61.5 స్కోరుతో 112వ స్థానంలో నిలిచింది. మొదటి మూడు స్థానాల్లో ఆసియా దేశాలైన సింగపూర్, జపాన్ మరియు దక్షిణ కొరియా నిలిచాయి. ఈ నివేదికను బ్లూంబర్గ్ మరియు గ్లోబల్ హెల్త్ సెక్యూరిటీ సంస్థలు సంయుక్తంగా విడుదల చేశాయి. దేశ ప్రజల వ్యక్తిగత ఆరోగ్య రక్షణ కోసం తీసుకుంటున్న చర్యలు మరియు ప్రజలు వ్యాధి నిరోధక శక్తి ఆధారంగా ఈ నివేదికను విడుదల చేశాయి.
నేరం చేసి విదేశాలకు పారిపోయిన నేరస్తుల వివరాలను పొందుపరిచి ఆ దేశాల సహాయంతో నేరస్తులను పట్టుకోవడానికి సిబిఐ తీసుకువచ్చిన పోర్టల్ పేరేమిటి? ఆన్సర్ భారత్ పోల్. నేరం చేసి విదేశాలకు పారిపోయిన నేరస్తుల వివరాలను పొందుపరిచి ఆ దేశాల సహాయంతో నేరస్తులను పట్టుకోవడానికి సిబిఐ భారత్ పోల్ అనే పోర్టల్ను తీసుకువచ్చింది. దీనిని కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారు ప్రారంభించారు. చాలా రకాల కేసులను వేగంగా దర్యాప్తు చేయడానికి కేంద్ర రాష్ట్రాల్లోని దర్యాప్తు సంస్థలు ఇంటర్పోల్తో సులభంగా అనుసంధానం కావడానికి ఇది సహాయపడుతుంది. బ్రిక్స్ కూటమిలో పూర్తి సభ్యత్వ దేశ హోదాని ఇటీవల ఈ క్రింది దేశం దక్కించుకుంది. Answer Indonesia. Bricks కూటమిలో పూర్తి సభ్యత్వ దేశ హోదాని ఇటీవల ఇండోనేషియా దేశం దక్కించుకుంది. ఈ బ్రిక్స్ కూటమిని బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా దేశాలు 2009 సంవత్సరంలో ప్రారంభించగా 2010లో సౌత్ ఆఫ్రికా దేశం కూడా ఈ కూటమిలో చేరింది. ఇది ఒక అభివృద్ధి చెందుతున్న దేశాల కూటమి. 2024 సంవత్సరంలో ఈ కూటమిలో ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా మరియు యుఏఈ దేశాలు చేరాయి. ఇప్పుడు ప్రపంచంలో నాలుగో అత్యధిక జనాభా గల ఇండోనేషియా దేశం ఈ కూటమిలో చేరింది. 2023-24 సంవత్సరానికి అంతర్జాతీయ పొదుపు రేటులో ఇండియా ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ నాలుగవ స్థానం. 2023-24 సంవత్సరానికి అంతర్జాతీయ పొదుపు రేటులో ఇండియా నాలుగో స్థానంలో నిలిచింది. మొదటి మూడు స్థానాల్లో చైనా, ఇండోనేషియా మరియు రష్యా దేశాలు ఉన్నాయి. ఈ ఆర్థిక సంవత్సరానికి దేశ జీడిపిలో పొదుపు రేటు 30.2 శాతానికి పడిపోయింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి దేశ జీడిపి రేటు అంచనాలను ఎంత శాతంగా జాతీయ గణాంకాల కార్యాలయం ప్రకటించింది? ఆన్సర్ 6.4%. 2024-25 ఆర్థిక సంవత్సరానికి దేశ జీడిపి రేటు అంచనాలను 6.4%గా జాతీయ గణాంకాల కార్యాలయం ప్రకటించింది. ఇదే సంవత్సరానికి దేశ జీడిపి రేటు అంచనాలను 6.6%గా ఆర్బీఐ ప్రకటించింది. అలాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 6.3%గా ప్రకటించింది. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వి నారాయణన్. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన చీఫ్గా వి నారాయణన్ నియమితులయ్యారు. ప్రస్తుతం ఉన్న ఎస్ సోమనాథ్ నుంచి జనవరి 14న బాధ్యతలు స్వీకరించనున్నారు. వి నారాయణన్ 2 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. ఈయన స్వస్థలం తమిళనాడులోని కన్యాకుమారి. బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు?
Answer justice Alok Aradhe. Bombay high court ప్రధాన న్యాయమూర్తిగా తెలంగాణ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ అలోక్ అరాధే నియమితులయ్యారు. ప్రస్తుతం బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయను ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలీజియం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసింది. రాష్ట్రపతి ఆమోదం తర్వాత వీరు ఈ కొత్త స్థానాల్లో విధులు నిర్వహిస్తారు. పరిశుభ్రతలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్పెషల్ క్యాంపెయిన్ 4.0లో ఈ క్రింది సంస్థకు జాతీయ అవార్డు లభించింది. ఆన్సర్ సింగరేణి సంస్థ. పరిశుభ్రతలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్పెషల్ క్యాంపెయిన్ 4.0లో భాగంగా తెలంగాణలో ఉన్న సింగరేణి సంస్థకు జాతీయ అవార్డు లభించింది. ఎక్కువ ప్రాంతాలను శుభ్రపరిచినందుకు గాను ఈ అవార్డు లభించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు అంచనాని ఎంత శాతంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది? ఆన్సర్ 2.8%. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు అంచనాని 2.8%గా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. అమెరికా మరియు చైనా దేశాల వృద్ధి రేటు నెమ్మదించవచ్చని మరియు ఇండియా, ఇండోనేషియా దేశాల ఆర్థిక వ్యవస్థలు మెరుగైన పనితీరు కనబరచవచ్చని ఐక్యరాజ్య సమితి తెలిపింది. 2024 సంవత్సరానికి పాస్పోర్ట్ సూచీలో ఇండియాకు ఎన్నవ ర్యాంకు లభించింది? ఆన్సర్ 85వ ర్యాంక్. పాస్పోర్ట్ సూచి 2024లో ఇండియాకు 85వ ర్యాంకు లభించింది. గత సంవత్సరం 80వ ర్యాంకు లభించగా ఇప్పుడు 85వ స్థానానికి పడిపోయింది. మొదటి ర్యాంక్ సింగపూర్ దేశానికి లభించింది. హెన్లీ అండ్ పార్ట్నర్స్ అనే పౌర సలహాల సంస్థ ఈ సూచీని విడుదల చేసింది. 18వ ప్రవాస భారతీయ దివాస్ను ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ భువనేశ్వర్. 18వ ప్రవాస భారతీయ దివాస్ను ఒడిశా రాజధాని భువనేశ్వర్ నగరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రవాస భారతీయ ఎక్స్ప్రెస్ను ప్రధానమంత్రి మోదీ ప్రారంభించారు. ఈ రైలు నిజాముద్దీన్ నుంచి బయలుదేరి దేశంలోని 12 పుణ్యక్షేత్రాలను తిరిగి వస్తుంది. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ట్రినిడాడ్ టొబాగో అధ్యక్షురాలు క్రిస్టిన్ కర్లా కంగాలు వర్చువల్గా పాల్గొన్నారు. సంతోష్ ట్రోఫీ జాతీయ సీనియర్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ టైటిల్ సాధించిన జట్టు ఏది? Answer West Bengal. Santosh trophy జాతీయ సీనియర్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ టైటిల్ విజేత వెస్ట్ బెంగాల్ జట్టు. ఇటీవల హైదరాబాద్ వేదికగా జరిగిన ఫైనల్ పోటీలో బెంగాల్ జట్టు కేరళ జట్టుని 1-0 తేడాతో ఓడించి టైటిల్ని సొంతం చేసుకుంది. ఈ విజయంతో బెంగాల్ జట్టు సంతోష్ ట్రోఫీని 33వసారి గెలుచుకుంది.
ఇటీవల ప్రధాని విశాఖ పర్యటన సందర్భంగా ఈ క్రింది గ్రామంలో ఏర్పాటు కాబోతున్న గ్రీన్ హైడ్రోజన్ హబ్కి శంకుస్థాపన చేశారు. ఆన్సర్ పూడిమడక. ఇటీవల ప్రధాని విశాఖ పర్యటన సందర్భంగా అనకాపల్లి జిల్లా పూడిమడక గ్రామంలో ఏర్పాటు చేయబోతున్న గ్రీన్ హైడ్రోజన్ హబ్కి శంకుస్థాపన చేశారు. ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్ను దాదాపు 1,85,000 కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ సంస్థ నిర్మించబోతుంది.